ఇప్పుడు జూబ్లీ బై ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఇప్పుడు సీట్ కోసం నాదంటే నాది అని అంటున్నారు, దాని గురించి ఏమంటారు అన్న?
నవంబర్ 11 తారీఖు జరగబోయే ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మరి ఇక్కడ హోరాహోరీగా ఎన్నికల ప్రచారం జరుగుతూ ఉంది. వెంగళరావు నగర్ డివిజన్లో మా మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ మేము 10 బూతులు చూస్తూ ఉన్నాం. ఈ 10 బూతుల్లో మరి గత 20 రోజుల నుంచి మేము ఇక్కడే ఉండి మరి డోర్ డోర్ వెళ్ళి ఇక్కడున్న మహిళలను, ఇక్కడున్న యువకులను, ఇక్కడున్న విద్యార్థులను, ఇక్కడున్న నిరుద్యోగులను, మరి ఇక్కడున్న చిన్న చిన్న వ్యాపారస్తులను మేము మాట్లాడి ప్రచారం చేసినప్పుడు మరి స్వచ్ఛందంగా మరి బయటకు వచ్చి గత 10 సంవత్సరాలు కేసీఆర్ గారి పాలనలో మేము అన్ని సంక్షేమ పథకాలు మేము తీసుకున్నాం. మరి రేవంత్ రెడ్డి వచ్చి మరి చాలా మోసం చేసి మసిబూసి మారడికాయ చేసి మరి ఆచరణ సాధ్యంగా హామీలు ఇచ్చి మరి 6 గ్యారంటీల్లో ఉచిత బస్సు తప్ప మరి వేరే కార్యక్రమం ఏం జరగలేదు.
6 గ్యారంటీలు ఇచ్చిండు కదా,
మరి ఉచిత బస్సు తప్ప ఒక 2-3 10% ఇండ్లకు 200 యూనిట్ల కరెంట్ కానీ, ఒక 10% ఇండ్లకు 500 గ్యాస్ తప్ప వేరేది ఏమి ఇచ్చిండు? ఆయన ఇస్తున్న 4000 ఇచ్చిండు. ఆసరా పింఛన్ 2000 ఉంటే 4000 ఇచ్చిండా? ఆయన ఇస్తున్న ప్రతి మహిళకు 2500 ఇస్తాడు ఇచ్చిండా? ఆయన ఇస్తున్న ప్రతి విద్యార్థికి స్కూటీ ఇస్తాడు ఇచ్చిండా? ఆయన ఇస్తున్న మొత్తం నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తాడు ఇచ్చిండా? నిరుద్యోగులు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాడు ఇచ్చిండా? ఇలా చెప్పుకుంటూ పోతే 6 గ్యారంటీల పేరుతోటి 420 హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా అమలు చేయకుండా ఇవాళ నిట్టా నిరుణ బోర్ల బొడ్డ పడ్డది కాంగ్రెస్ ప్రభుత్వం. రేపు చూడు జూబ్లీహిల్స్ ఎన్నికలో భారీ మెజార్టీ తోటి బీఆర్ఎస్ అభ్యర్థి సునీత మాగంటి గోపినాథ్ గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. మీరంతా కళ్ళారా చూస్తారు.
భారీ మెజారిటీ అన్నారు కదా, ఎంత మెజారిటీతో గెలవబోతున్నారు అనుకుంటున్నారు?
మేము అదే ఎంత మెజార్టీ కాదు, భారీ మెజార్టీ. ప్రజలు ఏంటంటే ఇంత అని ఉండదు, భారీ ఊహించని మెజార్టీ వస్తుంది. ఎందుకంటే అంత విసిగిపోయారు ఇక్కడ. ఈ 2 సంవత్సరాల కరెంటు పోతుంది, ఎక్కడైతే డ్రైనేజ్ అక్కడ ఉంది, ఎక్కడ నీళ్ళ ప్రాబ్లం ఉంది, కరెంటు ప్రాబ్లం ఉంది అన్న మోరాపు ప్రజలు. ఉచితంగా ఏదైతే ఆసరా పింఛన్లు ఇస్తాను పింఛన్లు ఇవ్వలే, కేసీఆర్ కిట్ లేదు, ఇలా చెప్పుకూడదు. ఎన్నో సంక్షేమ పథకాలు మరి వాళ్ళు ఇవ్వకుండా ఈ రోజు ప్రజలను వంచారు, ప్రజలను మోసం చేశారు. కాబట్టి ప్రజలంతా భారీ మెజార్టీ తోటి బీఆర్ఎస్ పార్టీ గెలిపిస్తా ఉన్నారు, భారీ మెజార్టీ తోటి సునీతమ్మని గెలిపిస్తా ఉన్నారు.
ఇంకొకటి అన్న, ఇప్పుడు మాగంటి సునీత గారికి రాజకీయాల్లో ఎలాంటి అనుభవం లేదు, ఒకవేళ వస్తే ఎలా పరిపాలిస్తుంది అని అంటున్నారు, దాని గురించి ఏమంటారు అన్న?
మాగంటి గోపీనాథ్ గారు సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉంది ఆయనకు. తెలుగుదేశంలో హైదరాబాద్ ప్రెసిడెంట్గా, తెలుగుదేశంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ యువత అధ్యక్షుడిగా అపారం అనుభవం ఉంది. ఈ ప్రాంతం నుంచి 3 సంవత్సరాలు అంటే 3 సార్లు సుమారు 12-13 ఏళ్ళు ఎమ్మెల్యేగా పోటీ చేసిండు, ఎమ్మెల్యేగా నిలబడ్డాడు. కాబట్టి ప్రజలకు ఆమె గృహిణి, చదువుకున్నామే, ఆమె రాజకీయాలలో అందరికీ అనుభవం ఉంది. ఎగ్జాంపుల్ చెప్తా, మరి మంత్రి పదవి కూడా చేయని వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రి కాలేదా?